నమస్తే, welcome to our channel. Kadapa జిల్లా పులివెందుల ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఎలక్షన్స్ అవుతున్న సంగతి తెలిసిందే. మరి పులివెందుల అదేవిధంగా ఒంటిమిట్టలో ఈ రెండు మండలాల్లో కూడా అరాచకం రాజ్యమేలుతుందని చెప్పి అటు అంబటి రాంబాబు అంటున్నారు. మరో పక్క ఒంటిమిట్టలో చూసుకున్నట్లయితే వైసీపీ కార్యకర్తలతోటి జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్, అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా కూడా రిగ్గింగ్ పాల్పడుతున్నారని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. మరి మొత్తానికి అక్కడ ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Senior Journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
అండి.
జగన్మోహన్ రెడ్డి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం, కుర్చీలు ఆడడం కోసం దేనికైనా పాల్పడతారు, దాడులు, దౌర్జన్యాలు, మోసాలు, వెన్నుపోట్లు అని జగన్మోహన్ రెడ్డి అంటారు మేడం. మరి అంబటి రాంబాబు చూసుకున్నట్లయితే ఈ పులివెందుల ఒంటిమిట్టలో ఈ రోజు పొద్దున్న నుంచి కూడా పోలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అరాచకమే రాజ్యమేలుతుందని ఆయన అంటున్నారు. ఇంకో పక్క ఒంటిమిట్టలో చూసుకున్నట్లయితే వైసీపీ కార్యకర్తలను గుంపు గుంపులుగా తరలించుకుంటూ రిగ్గింగ్ పాల్పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి మేనమామ ఎవరైతే ఉన్నారో ఆయన, అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం వీళ్ళిద్దరూ కలిసి అని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. ఇంతకీ ఒంటిమిట్టలో ఏం జరుగుతుంది, అసలు ఈ ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు? టీడీపీ గెలుస్తుందంటారా? మీ విశ్లేషణ ఏంటి మేడం?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కదండి, అరాచక పాలన, దౌర్జన్యం, తర్వాత అంటే రిగ్గింగ్ పాల్పడతారు వీళ్ళు, ఇంకా రకరకాలుగా మాట్లాడాడు. గూండాయిజం, రౌడీయిజం, తర్వాత అధికారులు, పోలీసులు, తర్వాత అక్కడ ఉండే తెలుగుదేశం శ్రేణులు అందరూ కలిపి కుమ్మక్కై ఇవాళ పులివెందుల అండ్ ఒంటిమిట్టలో, ముఖ్యంగా పులివెందుల ఆయన బాధ, వైసీపీ మీద వీళ్ళు దాడులు చేయబోతున్నారు. కానీ ఇవాళ మీరు సిచ్యువేషన్ మీరే చూశారు. ముఖ్యంగా ఒంటిమిట్టలో వైసీపీ వాళ్ళు ఏ విధంగా అక్కడ లోపలికి వెళ్ళిపోయి, ఒంటిమిట్ట మండలం వార్డ్ నెంబర్ ఫోర్లో కావచ్చు, ఒకటి నుంచి నాలుగు వరకు అంటే చాలా చోట్ల వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు బెదిరించి మేము ఓట్లు వేస్తాము అంటే రిగ్గింగ్ చేస్తాము అని బెదిరిస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళని బయటికి పంపించి అక్కడ ఉండే పోలింగ్ అధికారి దివిజాన్ ఎవరు, ఆవిడ ప్రశ్నిస్తే కూడా ఆవిడని నానా బూతులు తిట్టారని మనకు తెలుస్తుంది. కాబట్టి ఇవాళ ఎవరిది అరాచకత్వం, ఎవరిది అసలు రిగ్గింగ్ చేసే గుణం, అసలు ఎవరు ఇవాళ భయపడి ఎందుకు ఇట్లా ఈ రకంగా చేస్తున్నారు అనేది మన కళ్ళకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు మరి నలభై ఏళ్ళుగా మీకు ఏకగ్రీవంగా మీరు ఎన్నికవుతూ వచ్చారు కదా, మరి ఇవాళ ఎందుకు భయపడుతున్నారు? ఇవాళ మొదటిసారి టీడీపీ తన ఏజెంట్స్ని పెట్టగలిగింది. తర్వాత స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజాస్వామికంగా మనకి ఓటు హక్కుని ప్రజలు వినియోగించుకుంటున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మేము ఓటేస్తాం మొర్రో అంటుంటే, మీరు చెప్పినట్టుగా వైసీపీకి సంబంధించిన వాళ్ళు వచ్చి వాళ్ళని ఓటు వేయనివ్వకుండా వీళ్ళు మేము రిగ్గింగ్ చేస్తాము, మేమే ఓటేస్తాము అనడం అనేది మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వైసీపీ ఓడిపోతుంది. అది భయపడే వాళ్ళు అది భరించలేక ఈ రకంగా వాళ్ళు చేస్తున్నారు. ముఖ్యంగా అంబటి రాంబాబు కూడా తెలుగు తెలుగుదేశము పోలీసులు కుమ్మక్క అయిపోయారు. పోలీసులు కుమ్మక్క అవడం ఏంటండి, ఇది గత ప్రభుత్వం కాదు కదా.
ఈ ప్రభుత్వంలో పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. లేకపోతే ఇవాళ అసలు మీరు పులివెందుల గురించి ఎందుకు ఇంత భయపడిపోయారు వైసీపీ వాళ్ళు? ఎందుకు ఇంతమంది మీ వైసీపీకి చెందిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి పులివెందుల్లో ఎందుకు మీరు మాట్లాడారు అంటే మీకు తెలుసు ఖచ్చితంగా ఈసారి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతున్నాయి, మనం ఏమీ చేయలేము. ఎప్పుడు ఏకగ్రీవం ఎందుకయ్యారు మీరు? మీరు అసలు తెలుగుదేశం అభ్యర్థిని అక్కడ నిలబడనివ్వలేదు, తెలుగుదేశానికి సంబంధించి ఎవరిని కూడా అంటే ఏజెంట్స్ని కూడా పెట్టనివ్వలేదు, ప్రజలు అసలు ఓటేసిందే లేదు, మీరే వేసేసుకుని ఓట్లు ఇంతకాలం ఆ మేము నెగ్గాం మేము నెగ్గామని మీరు ఎగిరారు.
మేడం ఇంకోటి, ఇప్పుడు అంబటి మాట్లాడుతూ వైసీపీ ఇన్ఛార్జీల పైన టీడీపీ, అదేవిధంగా మీరు అన్నట్టుగా పోలీసులు దాడులకు పాల్పడుతున్నారని ఆయన అంటున్నారు. మరోపక్క మనం కొన్ని విజువల్స్ చూసుకున్నట్లయితే బూతుల్లోకి వెళ్ళి టీడీపీ ఇన్ఛార్జీలపైనే వైసీపీ కార్యకర్తలు కానివ్వండి, వైసీపీ నేతలు కానివ్వండి దాడి చేసినట్టుగా, ఇంకా ఇక్కడ ఒంటిమిట్ట అభ్యర్థి అయినటువంటి సుబ్బారెడ్డి ముందే నేను ఓడిపోతానని చెప్పడం, ఈ వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇంకో ఇక్కడ మీరు చెప్పిన దానికే చూడండి, ఇక్కడ ఎస్సీసెల్ అక్కడ ఉన్నారు కదా ఆయన కార్యదర్శి నల్ల వెంకట సుబ్బయ్య మీద వైసీపీ వాళ్ళు దాడి చేశారు. ఇది ఇక్కడ చూసుకుంటే మనం అంటే వాళ్ళు చెప్తున్నారు కదా మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారని, కాదు, ఒంటిమిట్టలో ఇంకా దారుణంగా ఉంది. ఎందుకంటే పులివెందుల్లో వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, ప్రజలు తిరిగి కొట్టేదానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ వీళ్ళు అరాచకం చేయడానికి ఇంకా ఎక్కువ ట్రై చేస్తున్నారు. సో ఇవాళ ఒంటిమిట్ట అతను అభ్యర్థి మాట్లాడుతున్నాడు కదా సుబ్బారెడ్డి, నేను ఎలాగో ఓడిపోతాను, మీ సంగతి తేలుస్తాను, మీ అంతు చూస్తాను. ఏంటండి ఇది వైసీపీ వాళ్ళు గూండా మాటలేంటి, గూండాగిరి ఏంటి వీళ్ళు? ప్రతి అంటే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో వీళ్ళందరూ అవే మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు సుబ్బారెడ్డి ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం? నేను ఓడిపోతానని ముందే తెలుసు అంటే టీడీపీ రిగ్గింగ్కి పాల్పడుతుంది అనే సందేశం ఇవ్వాలనుకుంటున్నారా, లేదంటే ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే వాళ్ళకి తెలుసు ఈసారి ఎన్నికలు సజావుగా సాగుతున్నాయి, మనం వేసుకోవడానికి రిగ్గింగ్ చేసుకోవడానికి లేదు, ఇక్కడ ప్రజలు ఒప్పుకోరు, ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించాలనుకుంటున్నారు, అందుకని వీళ్ళు భయపడుతున్నారు. అంటే వీళ్ళు గుంపుగా వెళ్ళి వీళ్ళు వేసేసుకుని దౌర్జన్యం చేసేసి వాళ్ళే అక్కడ వేసేస్తారు కదా ఓట్లన్నీ. ఈసారి అది కుదరట్లేదు, పోలీసులు ఊరుకోవట్లేదు, అక్కడ ఉండే ఆఫీసర్లు ఊరుకోవట్లేదు, ప్రజలు ముందు తంతారు తేడా వస్తే. అందుకని మింగలేరు కక్కలేరు. ముందే వీళ్ళు, అందుకే మీరు గమనించండి, గత వారం పది రోజులుగా వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇక్కడ సజావుగా ఎన్నికలు జరగట్లేదు, ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, ఇక్కడ తెలుగుదేశం గుండాగిరి చేస్తోంది అంటే ఇది ఒక ప్రచారం మొదలు పెట్టారు. ఈ ప్రచారం మొదలు పెట్టడంలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎలాగ మనం ఓడిపోతాము, సో అదేదో ఈ ముసుగులో మనం ఇగో వీళ్ళ వల్ల ఓడిపోయామని చెప్పుకుంటే కాస్త పరువు నిలబడుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ వాళ్ళకి పరువు కొత్తగా వచ్చింది లేదు, పోయేది లేదు, ఆల్రెడీ పోయింది. ఎప్పుడైతే కడప తెలుగుదేశం వశమైందో చాలా మట్టికి, ఇవాళ పులివెందుల కూడా తెలుగుదేశం వశమైతే why not Kuppam అన్నాడు ఆయన. సో ఇవాళ why not Pulivendula అని పులివెందుల ప్రజలు అంటున్నారు తెలుగుదేశాన్ని. అంటే తెలుగుదేశానికి ఇవ్వాలని వాళ్ళు ఉవ్విళ్ళు ఊరుతున్నారు. కాబట్టి ఇవాళ ఒంటిమిట్టలో ఖచ్చితంగా ఓడిపోతారు, ఇక్కడ ఇది పులివెందుల్లో ఓడిపోతారు. అందుకే జగన్మోహన్ రెడ్డి నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి ఇవాళ అవినాష్ రెడ్డి అరెస్ట్ అవడం, ఈయన జగన్ గారు వెంటనే రంగంలోకి రావడం, తర్వాత అంబటి రాంబాబు గారు మాట్లాడడం, అంటే వీళ్ళకి వీళ్ళ పప్పులేమో అక్కడ ఉడకట్లా, వీళ్ళు ఏమి చేయలేకపోతున్నారు, పోలీసులు సజావుగా పని చేస్తున్నారు, జీ హుజూర్ అని అనట్లేదు గతంలో లాగా. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని చూసి ఏ పోలీసు భయపడ్డు. ఇవాళ ఎవరిని చూసినా వైసీపీ వాళ్ళని వాళ్ళు వణకట్లేదు. వాళ్ళు నువ్వైతే ఏంటి, జగన్మోహన్ రెడ్డి అయితే ఏంటి అని ప్రశ్నించేసరికి ఇవాళ పోలీసులు తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కయ్యారు అని ఒక మాటతోటి వీళ్ళు దాన్ని మొత్తం సరిపెట్టాలని చూస్తున్నారు. ఇవన్నీ కుదరవండి. ఖచ్చితంగా పులివెందుల ఒంటిమిట్ట తెలుగుదేశందే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే దేనికి వచ్చింది? రేపొద్దున రిగ్గింగ్ అని మాట్లాడటం కాదు, ఇంతకాలానికి పులివెందుల నా చేతి నుంచి చేజారిపోవటానికి నేనే కారణం, నేనే కర్తని, నేను పులివెందుల ప్రజలకు ఏమీ చేయలేదు, నేను ఓడిపోయాక పులివెందుల వెళ్ళలేదు అని చెప్పుకునే ఒక స్థితికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ప్రజలు తీసుకొస్తారు.
మరి ఎన్నడూ లేని విధంగా నలభై ఏళ్ల తర్వాత పులివెందుల, ఒంటిమిట్ట వంటి ప్రాంతాల్లో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుందని, ప్రజలందరూ కూడా ఓట్లేయడానికి బయటకు వస్తున్నారని చెప్పి, సో దీంతో టీడీపీ గెలుస్తుందనే భయంతో వైసీపీ ఇటువంటి రాద్ధాంతానికి పాల్పడుతుందని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.